హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో ఒక కొత్త పథకానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ద్వారా ఇంపార్టెంట్ అప్డేట్ అనేది అందరికీ రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇక పేదలకైతే ఇది ఇళ్ల స్థలాలకి సంబంధించిన అప్డేట్ కాబట్టి ముఖ్యంగా రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక పేదలకు 2 సెంట్ల స్థలం అయితే పంపిణీకి ప్రారంభమైతే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై అందరూ హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. ఇక 2 cents land to the poor people, 126 మందికి 2 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు పంపిణీ, టిడ్కో ఇళ్ల సమస్యలను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని మంత్రి నారాయణ గారు అయితే మనకి వివరించారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టు లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వివరాలు చూసినట్లయితే ఇక 2 cents land to the poor people, పేదల నివాసాలకు 2 సెంట్ల స్థలం అందిస్తామని వాగ్దానం చేసిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోనే మొదటిసారి నెల్లూరులో ఆ హామీని నెరవేర్చింది. ప్రభుత్వం జీవో విడుదల చేసిన తర్వాత మొదటిసారి నెల్లూరులో 126 మంది పేదలకు సంబంధించి 2 సెంట్లు స్థలం అయితే మంజూరు చేశారు. ఇది ముఖ్యంగా గమనించండి. ఆల్రెడీ ప్రభుత్వం జీవో గవర్నమెంట్ ఆర్డర్ అయితే రిలీజ్ చేసింది. అలాగే మొదటిసారి అయితే నెల్లూరులో 126 మందితో ఈ పేదలకు 2 సెంట్ల స్థలాన్ని అయితే మంజూరు చేసినట్లు మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. అలాగే ఇక దీనికి సంబంధించిన పట్టాలను మంత్రి నారాయణ అయితే పంపిణీ చేశారు. జాతీయ రహదారి విస్తరణలో కూడా స్థలాలు కోల్పోయిన 126 మంది పేదలకు 2 సెంట్ల స్థలం అందజేస్తూ పట్టాలు పంపిణీ చేశారు. అన్ని మున్సిపల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మంత్రి నారాయణ ప్రకటించారు. అలాగే బడ్జెట్పై వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శలు చేయడం అర్ధరహితమని కూడా ఆయించారు. అంతేకాకుండా రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా బడ్జెట్ తీర్చిదిద్దారని చెప్పారు. ఇక సూపర్ 6 పథకాలకు సంబంధించి కూడా ఆయన ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని అయితే తెలియచేయడం అనేది జరిగింది. ఇక తల్లికి వందనం మేలో అయితే ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారని తెలిపారు. చాలామంది అయితే ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. ఏదైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 8 నెలలు అయితే అయిపోతుంది. దీనికి సంబంధించి తల్లికి వందనం పథకాన్ని లబ్ధిదారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇక మే నెలలో అయితే ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామని అంటున్నట్లుగా మనకి మంత్రి నారాయణ అయితే వివరించారు. ఇక టిడ్కో ఇళ్ల సమస్యలను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని అయితే మంత్రి ప్రకటించడం అనేది జరిగింది. మీరైతే ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక అదేవిధంగా నగరంలోని భగత్ సింగ్ కాలనీలో పాఠశాలల ప్రహరీ గోడల నిర్మాణం, ఆట వస్తువుల ఏర్పాటుకు మంత్రి శంకుస్థాపన అయితే చేశారు. అలాగే శనివారం పెన్షన్ల పంపిణీ కోసం భగత్ సింగ్ కాలనీకి వెళ్ళిన మంత్రి పాఠశాల సమస్యలను తెలుసుకుని ఆ మరుసటి రోజే ప్రహరీ ఆట వస్తువుల ఏర్పాటుకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక ఇది ఇక మనకి మెయిన్ ముఖ్యంగా పేదలకి సంబంధించి 2 cents land to the poor people అన్నట్లుగా మనకి ఈ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. అలాగే ఇక మంత్రి నారాయణ అయితే ఏదైతే సూపర్ 6 పథకాల్లో భాగంగా ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చారో అది ఎప్పుడని చూసినట్లయితే మే నెలలో అయితే మనకి ఈ అప్డేట్కి సంబంధించి ఈ పథకానికి సంబంధించి నిధులను అయితే రిలీజ్ చేస్తున్నట్లుగా అప్డేట్. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సంబంధించి రిలీజ్ చేసిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.